ములకలపల్లి గ్రామంలో మొన్న ఒక 4 రోజుల క్రితం ప్రభుత్వం వచ్చి మాకు 2 ఏళ్ల నుంచి ఏం జరగలేదు, మేమే 10 ఏళ్ల నుంచి చేసినాం, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు అంతా మాదే, మాకు ఎమ్మెల్యే ఉండు, మాకు ఆలూరు అని బీఆర్ఎస్ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, 10 ఏళ్ల నుంచి మీకు గుర్తు రాలేదా ఇందిరమ్మ ఇండ్లు? 10 ఏళ్ల నుంచి నీకు ఊర్లో సీసీ రేషన్ కార్డులు 40 రేషన్ కార్డులు తెప్పించినాం. ఇదే మీ టీఆర్ఎస్ వాళ్ళకి ఇటు ఇచ్చినాగా, మీ కార్యదర్శికి, మీ ఉపాధ్యక్షులు, మీ వాళ్ళకి ఇటు ఇచ్చినాం. మరి నువ్వు 10 ఏళ్ల నుంచి ఏం చేసినావు? ఎమ్మెల్యే అంటే మేము కష్టపడ్డాం, గెలిపించినాం, అందరూ ములకలపల్లి గ్రామ ప్రజలు అందరూ చేసారు. ఎమ్మెల్యే గారికి పోతాం మేము. ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసినప్పుడు ఎమ్మెల్యే గారి కాడికి పోకపోతే ఎవరి కాడికి పోవాలి మేము? మాకు ఆ అర్హత ఉంది, మేము కష్టపడ్డాం, మాకు పనులు చేయమని కొట్లాడి ఇల్లు రాని వాళ్ళకు తెప్పిస్తున్నాం పేదవాళ్ళకు. మరి 5 ఏళ్ల నుంచి మీ బీఆర్ఎస్ నాయకులు భగత్ రావద్దని చెప్పాడా? లేకపోతే మీరు పార్టీ మారి పైసలు తీసుకుంటారని మిమ్మల్ని నమ్మట్లేడా? 4 లక్షలు 5 లక్షలకు మీరు అమ్ముడు పోయిర్రు, వీళ్ళు ఎంతసేపు ఉన్న పైసలు పోతారని మిమ్మల్ని 5 ఏళ్ళు రానియలేదా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు? మేము కరడు కట్టిన 15 ఏళ్ల నుంచి ఉండి గ్రామ ప్రజలకు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఫ్రీ బస్సు కానీ ప్రతి ఒక్కటి చెప్పి చేస్తామని చెప్పి గల్లెగరేసుకు తిరిగేంత మాకు అర్హత ఉంది. ఎమ్మెల్యే కాడికి పోతాం, జానారెడ్డి కాడికి పోతాం, ప్రతి ఒక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాడికి పోతే ఉంది మాకు. కాబట్టిగా మీరు ఎన్ని విమర్శలు చేసినా మేము అభివృద్ధి చేసి చూపెడతాం. మీరు అంటారుగా అది చెప్పుకుంటాం, మేము చేసినాం చెప్పుకుంటాం, మీరు చేయలేగా, మీరు చేసి 40 రేషన్ కార్డులు ఇప్పించినాం ఇదే గవర్నమెంట్ 18 నెలల్లో. టిఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చినాం, బీజేపీ వాళ్ళకి ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి ఇచ్చినాం, పార్టీలతోటి సంబంధం లేదు. మరి మీరేం చేశారు 10 ఏళ్ల నుంచి? మీ గవర్నమెంట్ ఉందిగా, మరి మీకు ఆ రోజు గుర్తు రాలేదా రేషన్ కార్డులు? ఆ రోజు గుర్తు రాలేదా వితంతులకు ఇండ్లు ఇయ్యలే అని? వితంతుల గురించి పెడుతురు, ఆల్రెడీ ఆమె ఒంటరి మహిళ అని పెట్టిర్రు, ఆమెకు ఆల్రెడీ ప్రొసీడింగ్ ఇప్పించి 25 రోజులు అవుతుంది. అది మీకు అర్థమైందా? ఏదో 4 మీడియాలు ముందర ఉండగానే మాట్లాడంగానే అయిపోతుందా? ఆ ప్రొసీడింగ్ కాపీ గిట్ట వచ్చింది ఆ లబ్ధిదారికి. ఆల్రెడీ మన గ్రామ అధికారి చెప్పిండు, ఎంపీడీఓ చెప్పిర్రు. మీరు ఎట్లా మాట్లాడుతురు? తెలుసుకొని మాట్లాడాలన్నా, అభివృద్ధి జరుగుతుందని కుళ్ళిపోయి మాట్లాడుతురా? ఇలాంటి దాటిపై మా గ్రామంలో ఉన్న పెద్దలు మాత్రం ఖచ్చితంగా మేము వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. మాకు విరుద్ధాలు ఏంది, బురదల రాయేస్తే మన మీద పడుతుంది, మనకు అవసరం లేదు. మనం పని చేయాలి, పని చేసుకుంటా పోవాలి. ప్రతి ఒక్కరికి ఎంత దూరమైనా పోతాం. మా గ్రామంలో ఉన్న ఇక్కడ కార్యదర్శులు కానీ ఉప సర్పంచులు కానీ ఎవరు కానీ ప్రతి లబ్ధిదారికి ఇల్లు వచ్చేటట్టు, ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు కొత్త ఉన్న వాళ్ళు ఎవరు రాకున్నా కానీ తెప్పించి ములకలపల్లిలో ప్రతి ఒక్కరికి అభివృద్ధి కార్యక్రమం ఏందో చూపెట్టి వాళ్ళు బయటికి వెళ్ళి మేము 10 ఏళ్లలో ఏం చేయలేదు, మేము అడగాలంటే మా ముఖం లేదు అని ఇంట్లో కూర్చొని ఉండేటట్టు చేయకపోతే ఈ ములకలపల్లిలో నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాజీనామా చేస్తానని ఈ మీడియా మిత్రులకు మరియు మా సభ్యులకు చెప్తున్నాను. ఎవరు అధైర్యపడొద్దు. వాళ్ళు ఇండ్లలోకి వస్తారు, మాయ మాటలు చెప్తారు, రెచ్చగొడతారు, అది చేస్తారు, ఇది చేస్తారు, తొందరపడొద్దు. ఎందుకంటే గవర్నమెంట్ అందరికి గవర్నమెంటే. వాళ్ళు ఇవాళ అంటారు, ఆ గవర్నమెంట్ మీ అయ్య జాగిరా, అది జాగిరా, ఇది జాగిరా అంటారు. గవర్నమెంట్ మా అయ్య జాగిరేం కాదు, మేము ప్రజలకు సేవ చేస్తుంది. మరి మీ అయ్య జాగిరా అని 10 ఏళ్ళు ఏడా ఉన్నారు? 10 ఏళ్ళు ఎక్కడ పోయారు? 10 ఏళ్ళు నీ పాలనేగా. 10 ఏళ్ళలో చేస్తుంటే వద్దన్నావా మేము? 10 ఏళ్ళలో ఎక్కడన్నా మేము ఏమన్నా అడ్డుపడ్డామా? మరి ఆనాడు లేనిది ఈనాడు నీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తే, సీసీ రోడ్లు వేస్తే నీకు అంత ఇబ్బంది ఏంది? ఇప్పుడు ఇండ్లు వచ్చే వాళ్ళకు ఒక విడతల ఒకరికి వచ్చింది, ఇంకో విడతలు వస్తుంది. వాళ్ళకు పోయి చెప్తే వాళ్ళకి ఇండ్లు ఇవ్వద్దా? అవకతవకలు జరిగినాయంట. ఎందుకండి అవకతవక మాటలు? మీరు చేయలేదు, చేయనప్పుడు ఊరుకోరి, మేము చేసి చూపెడుతున్నాంగా. ఏదో నాలుగు మాటలు మాట్లాడి మీడియా ఉంది ఏం చేస్తే పద్ధతి కాదుగా. మేమేమన్నా వద్దన్నామా మీరు చేస్తుంటే అభివృద్ధి? మేము చేసే కార్యక్రమాలకు మీరు అడ్డుపడితే అది ఎట్లా కరెక్ట్ మీకు? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోరి. మేము ఇప్పుడు 10 ఇళ్ళలో 8 ఇండ్లు అయిపోయినాయి, ఇంకా 20 ఇండ్లు ములకలపల్లి గ్రామ పంచాయతీకి తెప్పించే బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్కరిది, తెప్పిస్తాం. గౌరవ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ అన్న గారికి, పెద్దలు జానారెడ్డి గారికి ఈ 5 ఏండ్లు ములకలపల్లికి ఏం కావాలో అది తెప్పిస్తేనే ములకలపల్లి మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని తిరుగుతాం. లేకపోతే మేము మీ లెక్క కల్లబొల్లి మాటలు చెప్పి ఊరు బయట వండుకునే మాటలు చెప్పము. బరాబర్ చెప్తున్నాం, చెప్పము. 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న మోటార్ ఖరాబ్ అయింది, ఆ మోటార్ అడ్రస్ లేదు. గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక్కసారి సంప్రదించగానే పంపు కానీ అక్కడ కేబుల్ సాట్రా ప్రతి ఒక్కటి ఇచ్చిండు. మీకు తేమొద్దని చెప్పినావా? అప్పుడు మీరే ఊరుగా ఏది కానీ మాకు శాసనసభ్యుల కాడికి పోయి అంత ధైర్యం ఉంది, పోతాం. మేము ఆయన కొరకు కష్టపడ్డాం. మేము 10 రూపాయలు ఆశిస్తోళ్ళం కాదు, లంచాలు తీసుకుంటోళ్ళం కాదు, పేద ప్రజలకు పనులు చేస్తున్నాం. అది మీరు చూడలేక మీరు ఏదో మద్యం మత్తులను ఏదో తాగి ఏదో ప్రెస్ మీట్ మాట్లాడి అవకతవకలు మాట్లాడితే జనాలు నమ్మరు. పని చేయండి, బాధ్యతలు తీసుకురండి. ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్, మీరు ఎన్ని మాటలు చెప్పినా మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా నిండు సముద్రం లాగా కలిసికట్టుగా ఉంటాం. ఇక్కడ ఎవరికి కానీ కాంగ్రెస్ పార్టీలో మనసు పార్థాలు ఉండవు, అందరూ సమానులే. ఎవరు చెప్పినా ఇక్కడ పెద్దలు ఎవరు చెప్పినా మేము అందరం అంగీకరిస్తాం. యువత కానీ మా దాంట్లో మాకు మస్తుగా ఉంటాయి, ఇంట్లో గొడవలు అన్నప్పుడు మస్తుగా ఉంటాయి, అన్ని సర్దుకపోతాం. ఏదో నాలుగు మాటలు ఆయన చెప్పి నాలుగు మాటలు ఏది ఉండదు. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా పనిచేసి ఎక్కడ బుద్ధి చెప్పాలనో అక్కడ చెప్తాం. కొందరు వ్యక్తులు ఈ రోజు ఇల్లు గెలిచిర్రు, అసలు ఎక్కడ గెలిచిండో తెలుసా? ఇలా మాట్లాడుతురు, ఏడ గెలిచి ఆడికి పోయినావు, ఈడ గెలిచి ఎన్నో ఉంటివి, ఎవరన్నా నమ్ముతురా? అల్లకి పోతే వాళ్ళు నమ్మరాయ్, ఇల్లు ఉంటే వీళ్ళు రానిరాయ్. అందుకనే అక్కడ పోలేక రాలేక ఇది ఒకటి పెట్టుకున్నాము అన్నట్టుగా అవన్నీ ఏం ఉడకవు. మేము ఏం చేయాలనో చేస్తాం. మా పెద్దలు ఇక్కడ అందరూ వాళ్ళ సహకారంతో మేము ముందరికి పోతాం. ఎవరిని తీసేసేది ఏమి ఉండదు. ఒక రోజు అటు ఇటు కావచ్చు, ఏదున్నా అందరినీ కూర్చోబెట్టి మా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇంకెవరికైనా సమస్య ఉన్నా కానీ వాళ్ళని కనుక్కొని అది మంచి అంటేనే మంచి, చెడు అంటేనే చెడు. నేను తప్పు చేసినా నన్ను మాట్లాడొచ్చు, ఇంకెవరు తప్పు చేసినా వాళ్ళని అడగొచ్చు. కానీ మా దాంట్లో మాకు అవసరం లేదు, మేము కలిసికట్టు ఉంటున్నాం. వాళ్ళకి ఎట్ట బుద్ధి చెప్పాలనో రేపు స్థానిక ఎలక్షన్లో వాళ్ళని ఎక్కడ బుద్ధి చెప్పాలి, ఎక్కడ ఏం చేయాలనో మాకు పెద్దలు ఇక్కడ సహకారం చేస్తోళ్ళు, పెద్దలు జానారెడ్డి ఉండు, జైవీర్ ఉండు, ఇంకా మన మండల నాయకులు ప్రతి ఒక్కరి సహకారం తీసుకొని వాళ్ళకు స్థానిక ఎలక్షన్లో ఏం చెప్పాలనో చెప్పి కూర్చోబెడతాం. అభివృద్ధి కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందుంటది. జై కాంగ్రెస్.
అంతకుముందు ఆ దొడ్డు బియ్యం ఇచ్చేది, ఫ్రీ బియ్యం అని. ఆ బియ్యం కూడా తినే పరిస్థితి లేకపోయింది. ఎందుకంటే నిరుపేదలం కాబట్టి లేక పరిస్థితిలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు మామూలుగా లేనోళ్ళు కూడా ఆ బియ్యం తినలేక కూడా ఇబ్బంది పడి ఉంటే మా యొక్క కాంగ్రెస్ పార్టీ దాని మీద అభివృద్ధి కావాలి, చేయాలని నిరుపేదలకు కావాల్సింది అది పెట్టడానికి సదుపాయానిక, అది తినటానికి మంచిగా పౌష్టికంగా ఉండాలని చెప్పి బియ్యం, ఫ్రీ బియ్యం అని చెప్పేసి సన్న బియ్యం వేయడం జరిగింది. కాబట్టి దీనివల్ల కాంగ్రెస్ పార్టీ మంచి గొప్పతనం అని చెప్పేసి పేదరికం అంతా మా కాంగ్రెస్ పార్టీని అది చేసుకుంటారు. కానీ ఈ రోజులలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయంటే ఈ విడతల మా ఊరికి ఒక 10 ఇండ్లు వచ్చినాయి. 10 ఇండ్లలో 10% కట్టుకోవడానికే వాళ్ళు నిదేశపడ్డరు. మాకు ఇంకా 10 రూపాయలైనా సరే కానీ మంచి కట్టుకోవాలని వాళ్ళు సంతోషపడి ఇందిరమ్మ ఇల్లు అనగానే వాళ్ళు ఇంకో రెండో విడత వాళ్ళు కూడా కట్టుకుందామని ముందు స్థాయికి పోతురు. కాబట్టి దాని మీద మా యొక్క కాంగ్రెస్ ఈ గవర్నమెంట్ వాళ్ళకు ఎంతో సాయం చేసినందుకు మా కాంగ్రెస్ తరఫున మేము వాళ్ళకు అభినందనలు తెలుపుతున్నాము.
ఈ వచ్చి 2 సంవత్సరాలు అయింది. వచ్చినప్పటి సంది ఎమ్మెల్యే గారు మాకు మంచిగానే కృషి చేస్తుండ్రు. మేము అడిగితే అది ఏది అడిగితే అది ఇస్తుండ్రు. ఇండ్లు అయితే వస్తున్నాయి. అందరికి ఒకసారి అయితే పెట్టలేము కదా, అమ్మాయినా పెట్టలేము, మనమైనా పెట్టలేము. విడతల వారీగా వస్తున్నాయి. కాకపోతే ఇదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ సభ్యులను కూడా కోరేది ఏంటంటే, ఇదే విధంగా సమావేశం ఏర్పాటు చేసి ఎవరిని అర్హులను చేయాలి ఏం అనేది ఒకటి ఆలోచన చేసుకోవాలి. మనం కూడా మన లీడర్లు మన ముందే ఉన్నాము. మనం పేదవాళ్ళకి ఇచ్చినాక మనం ఏమైనా తీసుకునేది చేయాలి. మీరు కూడా ఎమ్మెల్యే గారు పూర్తి సహకారం ఇస్తున్నారు. ట్రాన్స్ఫర్ ఇప్పుడు మన లింగయ్య గారు చెప్పింది మంచిగానే. ఆ విధంగానే ఎమ్మెల్యే గారి సేవలు మేము ముందు ముందు ఇంకా ఉపయోగించుకోవాలి. అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తుండ్రు. ఊరియా సమస్యలు చెప్పిండు. మేము అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం. ఇండ్లు వచ్చినాక ఓపిక పట్టాలి. అందరు కూడా నా ఇల్లు తీసేసారు, నా ఇల్లు తీసేసారు అంటే ఒకసారి అందరికీ రావు. విడతల వారికి ఇస్తారు. ఇంకా 5 సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంది. అందరు పేదవాళ్ళని అందరినీ గుర్తిస్తాం, అందరికి ఇండ్లు ఇచ్చే మార్గం చేస్తాం. దానికోసం నేను కూడా ఎమ్మెల్యే గారి దగ్గర పోతే మేమందరం కూడా పోయి ఊరు అందరికీ న్యాయం జరిగేటట్టు చేస్తాం. కాబట్టి గ్రామస్తులకు కూడా విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే తొందరపడకండి, అందరికి వస్తాయి, ఒకరి తర్వాత ఒకరికి వస్తాయి. దాన్ని ఇంకా బయట వాళ్ళు మస్తు మస్తు చెప్తారు, కానీ మనందరం యూనిట్గా ఉండి ముందుకు తీసుకుపోవాల్సిన, గ్రామ పంచాయతీని ముందుకు తీసుకోవాల్సిన మరి బాధ్యత అయితే మన మీద ఉంది.